ఏదైనా కానీ సాధ్యమంత తొందరగా ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తాం. తర్వాత మూడో ఇష్యూ, చాలామందికి హెల్త్ కార్డ్స్, పెన్షన్స్ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ముప్పై ఎనిమిది వేల మందికి ఆల్రెడీ ఇంతకుముందు హెల్త్ కార్డ్స్ ఇచ్చున్నారు. అందులో పదివేల మంది ఆల్రెడీ బెనిఫిట్స్ తీసుకొని ఉన్నారు. వీళ్ళల్లో ఇంకొక నాలుగు వేల మంది పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకు కూడా ఇంక్లూడ్ చేయమని అడుగుతా ఉన్నారు. ఈ స్కీమ్ ఒక ఐదు పదేళ్ళు ఎక్స్టెండ్ చేశారు కాబట్టి వారికి, అదేవిధంగా పెన్షన్స్ కూడా ఈ లాస్ట్ టైం ఉన్న ఈ పెన్షన్స్ని, హెల్త్ కార్డ్స్ని వేరే గవర్నమెంట్ ఆరోగ్యశ్రీతో సంబంధం లేకుండా చేసినవి ఇవి. కాకపోతే లాస్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు వీటన్నిటిని కలిపేయటం వల్ల ఇవన్నీ మళ్ళీ ఇబ్బంది అయినాయి. ఈ రెండింటిని పెన్షన్స్, హెల్త్ కార్డ్స్ రెండు సిఆర్డిఏకి సపరేట్ చేసి నీడ్స్ అసెస్మెంట్ చేసి గ్రామ గ్రామానికి వెళ్ళి వన్ మంత్లో ఈ రెండు సాల్వ్ చేస్తారు. ఎవరైతే డిజేబుల్డ్ పెన్షన్స్ ఉన్నాయి వాళ్ళకి రీఇనిషియేట్ చేయటం, కొత్త వాళ్ళకి యాడ్ చేయటం, అదేవిధంగా పేరెంట్స్ చనిపోతే ఆ బెనిఫిట్స్ పిల్లలకి ట్రాన్స్ఫర్ ఆఫ్ పెన్షను, ఈ మూడు ఐటమ్స్ ప్లస్ హెల్త్ కార్డ్స్ ఇవన్నీ కూడా ఒకటి ఫోర్ హండ్రెడ్ కేవీ లైన్స్ ఒకటి, ఇంకోటి చిన్నది టూ హండ్రెడ్ కేవీ లైన్స్, ఇవి రెండింటికి కూడా టెండర్లు పిలవటం జరిగింది. ఫోర్ హండ్రెడ్ కేవీ లైన్స్ వచ్చేటప్పటికి ఎనిమిది పది ఇరవై రెండు వేల ఇరవై ఆరుకి అది కంప్లీట్ అవుతుంది. టూ ట్వంటీ అది గ్రౌండ్ మీద వస్తుంది. అక్కడ వచ్చేటప్పటికి కొంతమంది రైతులకి కొన్ని ఇష్యూ ఉంది. ఆ ఇష్యూని, అది కాంప్లికేటెడ్ ఇష్యూ, కోర్టులో వేశారు. వాళ్ళ ల్యాండ్ సిఆర్డీఏకి ఇవ్వలేదు. సిఆర్డీ ఇది ఈ పూలింగ్లోకి రాకముందు వాళ్ళు ఏంటంటే రెండు వేల పద్నాలుగు ల్యాండ్ పూలింగ్ అయితే మేము నష్టపోయాము గవర్నమెంట్కి ఇవ్వటం వల్ల, మమ్మల్ని కూడా ల్యాండ్ పూలింగ్లో కన్సిడర్ చేయమంటున్నారు. ఇది అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్లో చేసింది, అది కాంప్లికేటెడ్ ఇష్యూ, కోర్టులో ఉంది. దీన్ని ఎలా డీల్ చేయాలనేది అది మేము నారాయణ గారు గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అది ముప్పై ఏడో నలభై ఎకరాలు ఉంది, ఆ ఇష్యూని సపరేట్గా డీల్ చేస్తారు. అది కాకుండా మిగిలిన లైన్స్ వేయటానికి అంటే టూ ట్వంటీ కేవీ లైన్స్ వేయటానికి ఆల్రెడీ టెండర్స్ అయిపోయినాయి. అందులో సిక్స్టీన్ పర్సెంట్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఏడుకి ఇది కంప్లీట్ అవుతుంది. సో ఇవి ఎలక్ట్రిక్ లైన్స్ గురించి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఆ కొంచెం ల్యాండ్ తప్పించి. అది ఒక ఐటమ్. ఇవి కాకుండా చిన్న చిన్నవి కొన్ని డిస్కస్ చేసాం. అందులో